Good morning everyone. Today concept Bipin Chandrapal ఆంధ్రాకి ఎలా వచ్చారు? బిపిన్ చంద్రపాల్ మనకు తెలుసు, అతివాదులు లాల్ బాల్ త్రయం వందే మాతరం మూమెంట్లో లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్ అండ్ బాలగంగాధర్ తిలక్ చాలా పవర్ఫుల్గా ఉద్యమాన్ని ముందుకు నడిపారు. పంతొమ్మిది వందల ఆరు దాదాబాయి నౌరోజీ గారి ఐఎన్సి సెషన్ కలకత్తాలో పంతొమ్మిది వందల ఆరులో ఐఎన్సి సెషన్ జరిగింది. దానికి Dadabhai Naoroji, the grand old man of India, అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆ పెద్ద ఆయన సమావేశం జరుపుతున్నాడే అని కూడా చూడకుండా గొడవ వేసుకున్నారన్నమాట అతివాదులు మితివాదులు. అందులో అతివాదులు గెలిచి ఉద్యమాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. వాళ్ళలో ముఖ్యమైన వాడు మన బిపిన్ చంద్రపాల్ అనమాట. లాల్ బాల్ పాల్లో ఇతనికి వందే మాతరం అనే ఒక న్యూస్ పేపర్ కూడా ఉంటుంది. ఇతన్ని పలుమార్లు ముట్నూరి కృష్ణారావు గారు, ఈ ముట్నూరి కృష్ణారావు గారు పలుమార్లు ఆంధ్రాకి ఇన్వైట్ చేశారనమాట. ఇలా వందే మాతరం మూమెంట్ చాలా లోగా ఉంది, ఈ ఈ ప్లేస్లో మీరు వచ్చి దీన్ని ఈ ఉద్యమాన్ని బలపరచాలి అని చెప్పి. కృష్ణా పత్రిక ఎడిటర్ కాబట్టి కృష్ణా పత్రికలో కొన్ని న్యూస్ ఎడిటోరియల్స్ రిలీజ్ చేసేవాడు అనమాట. ఆంధ్రాలో వందే మాతరం వీక్గా ఉంది, త్వర ఎవరన్నా లాల్ బాల్ పాల్లో ఎవరో ఒకరు వచ్చి అతివాదుల నుంచి ఒకరు వచ్చి ఈ ఉద్యమాన్ని బాగా ముందుకు నడిపించాలి అని ముట్నూరు కృష్ణారావు యొక్క కోరిక మేరకు బాలగంగాధర్ బిపిన్ చంద్రపాల్ ఇన్ ఆంధ్రాకి వచ్చేస్తాడనమాట. వచ్చేసినప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ కొన్ని సంఘటనలను ఈ వీడియోలో చూద్దాం. ఎస్, బిపిన్ చంద్రపాల్ పర్యటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు ఆంధ్రాలో పర్యటిస్తాడు బిపిన్ చంద్రపాల్. దాంట్లో భాగంగా ఫస్ట్ విజయనగరం పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పదిహేను, దీనికి ఏర్పాట్లు చేసింది భూపతిరాజు. సెకండ్ విశాఖపట్నం పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పదహారు, the next day, దానికి కూడా ఏర్పాట్లు చేసింది భూపతిరాజు అనే వ్యక్తి. పంతొమ్మిది వందల ఏడులో ఏప్రిల్ పదిహేను పదహారులో విజయనగరం విశాఖపట్నం తిరుగుతాడనమాట. అక్కడ ఏర్పాట్లు చేసింది భూపతిరాజు అనే వ్యక్తి. ఇక్కడ విశాఖపట్నంలో ఈ సభకి పెద్ద స్పందన రాదనమాట. దానికి కారణం బయ్యా నరసింహ శర్మ, బిఎన్ శర్మ అంటారు. ఈ బిఎన్ శర్మ మితవాది, ఇక్కడ అతివాది కదా బిపిన్ చంద్రపాల్. అందుకని అతన్ని ఈ మీటింగ్ సజావుగా జరగకుండా చేయాలని బిపిన్ చంద్రపాల్ యొక్క మీటింగ్ని చెడగొడతాడు బయ్యా నరసింహ శర్మ, బిఎన్ శర్మ. సో ఆ రెండు మీటింగ్స్ పెద్దగా హిట్ కాలేదని చెప్పాలి. నెక్స్ట్ డే కాకినాడకి వెళ్తాడు. కొత్తగా వచ్చాడు కదా బిపిన్ చంద్రపాల్, ఎవరో ఐడెంటిఫై చేయడానికి తర్వాత మౌత్ టాక్ వెళ్ళి భలే ప్రచ భలే చేస్తున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, ఉద్యమం గురించి బాగా చెప్తున్నాడు అన్న భావన ఎక్కడా రాలేదన్నమాట. దీనికి కారణం బయ్యా నరసింహ శర్మ అతని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి పెద్దగా స్పందన లేకుండా చేస్తాడు. నెక్స్ట్ కాకినాడకి వెళ్తాడు ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల ఏడు. అక్కడ పూర్ణయ్య అనే వ్యక్తి, కాకినాడ పూర్ణయ్య ఏర్పాట్లు చూసుకుంటాడనమాట. ఫుడ్డు, తర్వాత స్టేజ్ అట్లాంటివన్నీ చేయడం. ఇక్కడ అతను బిపిన్ చంద్రపాల్ రెండు ఉపన్యాసిస్తా ఉపన్యాసాలు ఇస్తాడు. వేదాంతం మత్ వేదాంతం అంటే మతం గురించి, నెక్స్ట్ వచ్చేసి స్వదేశీ ఉద్యమం, స్వరాజ్యం ఎలా స్థాపించాలి, అలాంటి టాపిక్ గురించి రెండు ఉపన్యాసాలు అయితే ఇస్తాడు. కొంతమేరకు స్పందన వచ్చింది కాకినాడలో. విజయవాడ చి విజయనగరం అండ్ విశాఖపట్నంలో పెద్దగా స్పందన రాలేదు. కాకినాడలో పూర్ణయ్య గారు ఏర్పాటు చేసిన సభలో వేదాంతం గురించి అండ్ స్వదేశీ గురించి ప్రచారం చేశారు. అక్కడ కొంచెం స్పందన వచ్చింది. నెక్స్ట్ రాజమండ్రి. రాజమండ్రి రాజమండ్రికి ఎందుకు వెళ్తాడంటే బాలభారతి సంఘం అనే సమితి అని ఒకటి ఉంది కదా, పంతొమ్మిది వందల ఏడు ఫిబ్రవరి పదకొండున బాలభారతి సమితి అనేది ఏర్పాటయింది. ఈ బాలభారతి సమితిలో ముగ్గురు వ్యక్తులు ఉంటారన్నమాట. టంగుటూరి శ్రీరాములు, గంటి లక్ష్మణ, చిలకూరి వీరభద్రరావు. వాళ్ళ ముగ్గురిని గుర్తుపెట్టుకోవడానికి short code T G C, Telangana Congress. వీళ్ళు రాజమండ్రిలో ఐదు మీటింగ్స్ పెట్టిస్తారనమాట మన బిపిన్ చంద్రపాల్ గారి చేత. ఫస్ట్ మీటింగ్కి ఏర్పాట్లు కంచుమర్తి రామచంద్రరావు అనే చూ అనే అతను చూస్తాడు. ఈ కంచుమర్తి రామచంద్రరావు కూడా బాలభారతి సమితిలో జాయిన్ అవుతాడనమాట later. Second, third, fourth, fifth ఈ ఈ నాలుగు మీటింగ్లు టంగుటూరి ప్రకాశం పంతులు వాళ్ళ తమ్ముడు ఉన్నారు కదా, టంగుటూరి శ్రీరాములు, ఆయన చూసుకుంటాడనమాట. బస ఏర్పాట్లు, ఫుడ్ మాత్రం సౌరయ్య అనే ఆయన ఫుడ్ బెడ్ ఏర్పాటు చేస్తారు బిపిన్ చంద్రపాల్కి. ఈ ఐదు మీటింగ్లు ఉండి చూసుకుని పోవాలి కదా. పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పంతొమ్మిదిన బాలభారతి సంఘం యొక్క ఆహ్వానం మేరకు బిపిన్ చంద్రపాల్ రాజమండ్రికి వస్తాడు. అక్కడ కంచుమర్తి రామచంద్రరావు ఫస్ట్ మీటింగ్కి ఏర్పాట్లు చేస్తాడు. Second, third, fourth, fifth Tanguturi Sriramulu చూసుకుంటారు. అక్కడ ఇక్కడ ఈయన మాట్లాడిన ఈయన హిందీలో మాట్లాడతాడు కదా, దానికి అనువాదం చేసింది ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఈయన అక్కడ అతని సొంత కళ కూడా వాడాడనమాట. ఇతను మంచి కావ్యాలు రాయగలడు. దాంట్లో భరతఖండంబు చక్కటి పాడి ఆవు అనే ఒక కావ్యాన్ని వినిపించాడనమాట. భరతఖండంబు చక్కని పాడి ఆవు, ఎగ్జామ్లో అడుగుతారు, భరతఖండంబు చక్కని పాడి ఆవు అన్న గేయ రచయిత ఎవరు అని. దానికి ఆన్సర్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఇక్కడ పాల్ పాల్ను వేదిక పైన ఆహ్వానించింది గాడిచర్ల హరిసర్వోత్తమరావు. గాడిచర్ల హరిసర్వోత్తమరావు స్టేజ్ పైకి ఆహ్వానిస్తాడనమాట. అప్పుడు పాల్ గారు వెళ్ళి ప్రసంగిస్తారు. నెక్స్ట్ వన్ వందే మాతరం ఆలాపన కూడా జరుగుతుంది. దానికి కౌతు శ్రీరామమూర్తి కౌతు శ్రీరామమూర్తి అనే ఆయన బంకిం చంద్ర చటర్జీ రాసించిన వందే మాతరం సాంగ్ని అందరి ముందు ఆలపిస్తాడనమాట. అక్కడ ప్రజలు కూడా ఆలపిస్తారు. ఇక్కడ కర్ణం ఒక ఆయన ఉంటాడు, గున్నేశ్వరరావు. ఈ గున్నేశ్వరరావు ఒక స్వదేశీ గోదావరి స్వదేశీ స్పోర్ట్స్ క్లబ్ గోదావరి స్వదేశీ స్పోర్ట్స్ క్లబ్ని బిపిన్ చంద్రపాల్ చేత ఓపెన్ చేపిస్తాడు కరణం గున్నేశ్వరరావు. అప్పుడు జాతీయ పాఠ పాఠశాల కట్టించాలని చెప్పి ఒక వెయ్యి రూపాయలు కరణం గున్నేశ్వరరావు బిపిన్ చంద్రపాల్కి విరాళంగా ఇస్తాడనమాట. కృత్తివెంటి పేర్రాజు కృత్తివెంటి పేర్రాజు అనే అతను నలభై వేల రూపాయల స్థిరాస్తి భూమిని జాతీయ పాఠశాలకి, రాజమండ్రిలో కట్టించబోయే జాతీయ పాఠశాలకు విరాళంగా ఇచ్చేస్తాడనమాట. రాజమండ్రి టూర్ చూస్తే పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పంతొమ్మిదిన బిపిన్ చంద్రపాల్ ఆంధ్రాకు వస్తాడు. బాలభారతి సమితి అనేది ఇతనికి ఆహ్వానం పలుకుతుంది. అక్కడ ఐదు మీటింగులు జరుగుతాయి. ఫస్ట్ మీటింగ్కి కంచుమర్తి రామచంద్రరావు ఏర్పాట్లు చేస్తే మిగతా నాలుగు మీటింగ్లకి టంగుటూరి శ్రీరాములు, బ్రదర్ ఆఫ్ టంగుటూరి ప్రకాశం పంతులు ఏర్పాటు చేస్తాడు. నెక్స్ట్ బస ఏర్పాట్లు, ఫుడ్ అండ్ బెడ్ సౌరయ్య చూసుకుంటాడు. అక్కడ ఇతనికి అనువాదంలో హెల్ప్ చేసింది చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు. ఆ చిలకమర్తి లక్ష లక్ష్మీ నరసింహం ఒక గేయాన్ని కూడా పాడతాడు, భరతఖండంబు చక్కని పాడి ఆవు అని. పాల్ను వేదికపైకి ఆహ్వానించింది గాడిచర్ల హరిసర్వోత్తమరావు.
వందే మాతరం ఆలపించింది ఈ సభలో కౌతు శ్రీరామ్మూర్తి. గోదే గోదావరి స్పోర్ట్స్ స్వదేశీ స్పోర్ట్స్ క్లబ్ని బిపిన్ చంద్రపాల్ గారు ఓపెన్ చేస్తారు. దానికి ఓనర్ ఎవరంటే కరణం గున్నేశ్వరరావు. ఆ కరణంగా పనిచేసే Gunneswararao one thousand rupees amount విరాళంగా ఇస్తాడు పాఠశాల నిర్మాణానికి. అక్కడే ఆ ఊర్లోని రాజమండ్రిలో ఉంటున్న కుర్తివెంటి పేర్రాజు నలభై వేల స్థిరాస్తి భూమిని జాతీయ పాఠశాలకు విరాళంగా భూదానం చేసేస్తాడు. ఇది Rajahmundry tour. Next Vijayawada tour. విజయవాడకి పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగున వెళ్తాడు. అక్కడ ఏర్పాట్లు చూసుకుంది మునగాల సంస్థానం యొక్క రాజైన మునగాల నైని రా మునగాల రాజా నైని వెంకటరంగారావు. విజయవాడ నుంచి మచిలీపట్నంకి వెళ్తాడు. మచిలీపట్నంలో పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై ఆరున రామదాస్ నాయుడు యొక్క ఆతిథ్యంలో, రామదాస్ నాయుడు పురాణం వెంకయ్య అనే ఒక ఇద్దరు ఆతిథ్యంలో మచిలీపట్నంలో పర్యటన చేస్తాడనమాట. ఏప్రిల్ ఇరవై ఏడు నెక్స్ట్ డే ఏప్రిల్ ఇరవై ఆరు ఆతిథ్యం పొందుతాడు. ఏప్రిల్ ఇరవై ఆరు స్టేజ్ మీదకి వస్తాడనమాట. అప్పుడు మార్తు మాతృమూర్తి అనే ఉపన్యాసం ఇస్తాడనమాట, తల్లి యొక్క విశిష్టత చెప్పడం. నెక్స్ట్ వందే మాతరం ఒక్క పుట్టుక ఎలా పుట్టింది, వందే మాతరం అనేది దాని అర్థం ఏంటి, కాళీమాతగా దుర్గామాత పూజా విధానం గురించి, బందర్లో జాతీయ కళాశాల ఒకటి ప్రారంభించారనమాట. పంతొమ్మిది వందల ఏడులో శంకుస్థాపన చేశాడు. పంతొమ్మిది వందల పదిలో ఆ జాతీయ కళాశాల బందర్ జాతీయ కళాశాల అంటారు దాన్ని, ఇప్పటికీ ఉందంట. ఆ బందర్ జాతీయ కళాశాల పంతొమ్మిది వందల పదిలో పూర్తయింది. దానికి మొదటి ప్రిన్సిపల్ కొంపెల్ల హనుమంతరావు కొంపెల్లె హనుమంతరావు. ఇతన్ని రాక పునస్కరించుకొని యంగ్ మెన్స్ స్వరాజ్య సమితి అనేది ఏర్పాటు చేస్తారనమాట మచిలీపట్నంలో. సారీ, యాక్చువల్లీ అది విశాఖపట్నంలో ఉంది యంగ్ మెన్స్ స్వరాజ్య సమితి అనేది. ఇతని రాకను ఉద్దేశించి ఏప్రిల్ ఇరవై ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఏడులో ఈ యంగ్ మెన్ స్వరాజ్య సమితి అనేది ఏర్పాటు చేస్తారు. అక్కడితో పాల్ తన టూర్ని, ఆంధ్ర టూర్ని ముగించుకొని మద్రాసుకి వెళ్ళిపోతాడు. మద్రాసు నుంచి బెంగాల్ వెళ్ళిపోతాడు అనమాట. That's it about Bipin Chandrapal tour to Andhra. ఒకసారి రివిజన్ చూద్దాం. బిపిన్ చంద్రపాల్ పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పదిహేను విజయనగరం, ఏప్రిల్ పదహారు విశాఖపట్నంకి వస్తారు. అక్కడ భూపతి రాజు అనే వ్యక్తి వీళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ కాకినాడకి వెళ్తారు. కాకినాడలో పూర్ణయ్య ఏప్రిల్ పదిహేడున తను ఏర్పాట్లు చేస్తాడు. అక్కడ రెండు ఉపన్యాసాలు ఇస్తాడు, వేదాంతం మతం గురించి, రెండు స్వదేశీ ఉద్యమం గురించి. మంచిగానే ఒక మిశ్రమ స్పందన వస్తుందన్నమాట.
ఫస్ట్ రెండు మీటింగ్లకి పెద్దగా స్పందన రాదు. ఎందుకంటే బయా నరసింహ శర్మ, బిఎన్ శర్మ మితవాది, అతను ఇతను అతివాది కదా బిపిన్ చంద్రపాల్, అందుకు నెగిటివ్గా ఏ పెద్ద టాక్ రానీయడు అనమాట. రాజమండ్రి రాజమండ్రిలో బాలభారతి సంఘం ఒక ఆహ్వానం కింద పాల్ రాజమండ్రికి వస్తాడు. రాజమండ్రిలో ఐదు మీటింగ్లు జరిగితే ఫస్ట్ మీటింగ్లో కంచుమర్తి రామచంద్రరావు ఏర్పాట్లు చూసుకుంటే రెండు మూడు నాలుగు ఐదు మీటింగ్లకి టంగుటూరి శ్రీరాములు చూసుకుంటారు. బస ఏర్పాట్లు సౌరయ్య చూసుకుంటాడు. ఈ మీటింగ్లో చిలకమర్తి లక్ష్మణ నరసింహరావు అనువాదకర్త. స్టేజ్ పైకి ఆహ్వానించింది గాడిచర్ల హరిసర్వోత్తమరావు. వందే మాతర ఆలాపన కౌతు శ్రీరామ్మూర్తి. గోదావరి స్పోర్ట్స్ స్వదేశీ స్పోర్ట్స్ క్లబ్ని ఓపెన్ చేస్తాడు కరణం గుణేశ్వరరావు యొక్కది. అతను వెయ్యి రూపాయలు విరాళం ఇస్తాడు జాతీయ పాఠశాలకి రాజమండ్రిలో. ఆ జాతీయ పాఠశాలకు నలభై వేల స్థిరాస్తి భూమిని దానం చేసింది కృత్తివెంటి పేర్రాజు. నెక్స్ట్ విజయవాడకి వెళ్తాడు. విజయవాడలో మునగాల రాజు మునగాల నయని వెంకటరంగారావు యొక్క ఆతిథ్యం పొంది అక్కడ ఉంటాడనమాట విజయవాడలో. తర్వాత కొన్ని సభలు అన్నీ చూసుకుంటాడు. పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగు. నెక్స్ట్ ఒక రెండు రోజులు ఉండి ఏప్రిల్ ఇరవై ఆరు రాజుల దగ్గర ఉంటే కొంచెం ఫుడ్ అవి బాగా పెడతారు కదా, రెండు రోజులు ఉండి ఏప్రిల్ ఇరవై ఆరున మచిలీపట్నంకి వస్తాడు. అక్కడ మచిలీపట్నంలో ఇతని యొక్క ఏర్పాట్లు చూసుకుంది రామదాస్ నాయుడు అండ్ పురాణం వెంకయ్య. ఏప్రిల్ ఇరవై ఏడున సభకు వస్తాడనమాట. అక్కడ మాతృ మాతృమూర్తి అనే ఉపన్యాసం ఇస్తాడు. వందే మాతరం యొక్క అర్థం, వందే మాతరం అసలు ఎలా పుట్టింది, నెక్స్ట్ కాళీమాత దుర్గామాత పూజలు ఎలా నిర్వహించాలి, ఆ పూజా విధానం చెప్తాడు. బందర్లో ఒక జాతీయ కళాశాల ప్రారంభం చేస్తాడనమాట, శంకుస్థాపన చేస్తాడు పంతొమ్మిది వందల ఏడులో. అది పంతొమ్మిది వందల పదిలో ఓపెన్ అవుతుంది. దానికి మొదటి ప్రిన్సిపల్ కొంపెల్లి హనుమంతరావు. ఇతన్ని రాకని పునస్కరించుకొని విశాఖపట్నంలో, సారీ మచిలీపట్నం అని రాశాను, విశాఖపట్నంలో the young men's Swarajya Samiti అనేది ఏర్పాటు చేస్తారు. That's it about Bipin Chandrapal in Andhra. ఈయన బిపిన్ చంద్రపాల్ ఇతన్ని రమ్మని చెప్పి ఫోర్స్ చేసి ఆంధ్రాకి పిలిచింది ముట్నూరి కృష్ణారావు, కృష్ణాపత్రిక ఎడిటర్. That's it.